గోరికొత్తపల్లి మండలం బాలయ్యపల్లి గ్రామంలో నూతన గ్రామ పంచాయతీ భవన నిర్మాణానికి 20 లక్షలతో ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు శంకుస్థాపనలు చేయడంతో గ్రామస్తులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
తమ గ్రామాన్ని నూతన గ్రామ పంచాయతీగా ఏర్పాటు చేసి అడగకపోయినా గ్రామ పంచాయతీ భవన నిర్మాణానికి 20 లక్షల రూపాయలు మంజూరు చేసిన ఎమ్మెల్యేకు బాలయ్యపల్లె ప్రజలు కృతజ్ఞతలు తెలిపారు. రాబోయే రోజుల్లో మా గ్రామాన్ని ఎమ్మెల్యే అభివృద్ధి పథంలో ఉంచుతాడని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఉప సర్పంచ్ రవీందర్, గ్రామ కమిటీ అధ్యక్షుడు తొట్ల కుమార్, అనిల్, ఐలయ్య, శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.
రవీందరు, మాజీ ఉప సర్పంచ్ని. మాకు ఈ బాలయ్యపల్లి, గోరికొత్తపల్లి, నూతన గోరికొత్తపల్లి మండలంలోని నూతన గ్రామ పంచాయతీ బాలయ్యపల్లి. మాకు ఒక నెల క్రితము గెజిట్ రావడం జరిగింది గ్రామ పంచాయతీకి. అందులో గెజిట్ రావడంతోనే ఒక నెల 2 నెల 15 రోజులలోనే మేము అడగక ముందుగా మా ఎమ్మెల్యే గారు ఒక 20 లక్షలతోని మాకు గ్రామ పంచాయతీ బిల్డింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అందుకు గాను మా బాలయ్యపల్లి తరపున ఆయనకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అదేవిధంగా ఇంకా రానున్న రోజులలో ఇంకా కొన్ని కొన్ని పనులు ఉన్నాయి, అలాగనే మాకు చేస్తాడని ఆశిస్తున్నాము. ఇంకా ఈ సీసీ రోడ్లు కానీ, మాకు ఇక పొలాలకు వెళ్ళే దారులు కానీ, ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు కానీ, ఏది కానీ మాకు మాది గ్రామ పంచాయతీ చిన్నది కాబట్టి మమ్మల్ని కొంచెం ఆదుకుంటాడని ఆశిస్తున్నాము.